చాలా అంటే చాలా రుచిగా పాలు కాంబినేషన్తో పాలు పరోటా ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందామండి. Hello friends, welcome to Andhra Kitchen. పాలతో తయారు చేసుకునే ఈ పరోటా కోసం ఇక్కడ మనం రెండు కప్పుల వరకు మైదాపిండి తీసుకుంటున్నామండి. మైదాపిండి ఇష్టం లేకపోతే మీరు గోధుమ పిండి అయినా తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఉప్పు వేసుకోవాలి. అలాగే ఒక చెంచా వరకు నూనె కానీ లేకపోతే బటర్ కానీ వేసుకొని ముందుగా నూనె అలాగే ఉప్పు పిండికి పట్టేలాగా కలుపుకోవాలి. అలాగే ఇక్కడ మనం పరోటా అనేది పొంగుతూ సాఫ్ట్గా రావటానికి ఒక కోడిగుడ్డును వేసుకుంటున్నామండి. పగలగొట్టుకొని కోడిగుడ్డును కూడా వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కాచి చల్లార్చిన గోరువెచ్చని పాలు వేసుకోవాలి. మరీ వేడిగా ఉండకూడదు, మరీ చల్లగా ఉండకూడదు. ఈ పాలు ఎన్ని పడతాయో చూసుకొని వేసుకుంటూ కలుపుకోవాలండి. నీళ్లతో కలపకూడదండి, కేవలం గోరువెచ్చని పాలు వేసుకుంటూ కలుపుకోవాలి. ఈ విధంగా పిండి అనేది సాఫ్ట్గా అయ్యేటట్లు కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత కనీసం ఒక అరగంట సేపు అయినా సరే పిండిని మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అరగంట తర్వాత ఇక్కడ మళ్ళీ పిండిని తీసుకుని కొంచెం మైదా పిండి వేసుకొని పిండిని మళ్ళీ ఒకసారి కలిపేసుకోండి. కలుపుకున్న తర్వాత చిన్న చిన్న ఉండల్లాగా చేసుకొని మనం పలచటి చపాతీలాగా తయారు చేసుకోవాలి. ఇలా తయారు చేసుకునేటప్పుడు మీరు పొడిపిండి మైదా పిండి వేసుకొని చపాతీలాగా తయారు చేసుకోండి. ఇలా చపాతీలాగా తయారు చేసుకున్న తర్వాత ఈ రెసిపీలోకి ఇక్కడ నేను కొంచెం పాలపొడి వేసుకుంటున్నానండి. ఈ విధంగా పరోటా లోపలికి పాలపొడి అనేది వేసుకుంటున్నాను. పాలపొడి వేసుకున్న తర్వాత పరోటా అనేది కొంచెం తీయగా ఉండటానికి పంచదార కూడా వేసుకుంటున్నాను. పంచదార వేయడం ద్వారా మంచి కలర్ కూడా వస్తుంది పరోటాకి. ఈ విధంగా వీడియోలో చూపించినట్లుగా చక్కగా ఫోల్డ్ చేసుకోండి. ఫోల్డ్ చేసుకున్న తర్వాత మళ్ళీ చపాతీ కర్రతో నొక్కేసుకోవాలి. వీడియోలో చూపించినట్లుగా పరోటాని రెడీ చేసుకోవాలండి. అయితే ఈ పరోటా అనేది మరీ పలచగా ఉండకూడదు, కొంచెం మందంగానే, అలానే మరీ లావుగా కాకుండా ఈ విధంగా చక్కగా పరోటా అనేది ఉండాలి. చూస్తున్నారు కదా, ఈ మాత్రంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ పైన పరోటా వేసుకొని కాల్చుకోవటమే. ముందు ఒక సైడ్ కాల్చుకున్న తర్వాత వేరొక సైడ్ తిప్పుకొని తర్వాత నూనె వేసుకొని కాల్చుకోవాలండి. చాలా అంటే చాలా బాగా పొంగుతుంది, బెలూన్ లాగా పొంగుతుందండి.
మరి మీ అందరికీ ఈ పాల పరోటా రెసిపీ వీడియో కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.